రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మూడవ వచనము. మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఈ లోకంలో అలసట నొందుతాము, ప్రాణములు విసిగిపోతూ ఉంటాయి. ఎందుకంటే అనేకులు మనకు వ్యతిరేకంగా మాట్లాడతారు, వ్యతిరేకమైన కార్యాలు చేస్తారు, మనల్ని అనేక రకాలుగా బాధ పెట్టాలని చూస్తూనే ఉంటారు. ఇది ప్రతిరోజు కూడా మన యొక్క నిజ జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి అనుభవాలే. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయము ఒక సంఘటన పట్ల కానీ ఒక కార్యం పట్ల కానీ ఉండటం సహజమే. మరి అభిప్రాయములు భేదము కలిగినప్పుడు తప్పనిసరిగా ఒకరి మీద ఒకరు కోపం ప్రదర్శించడము, ద్వేషాన్ని చూపించటము అనేది జరుగుతుంది. దాని ద్వారా ఇతరులకు అపకారము చేయాలి అనేటువంటి ఆలోచన తలంపులు అనేక మందిలో కలుగుతాయి. దాని ద్వారా ఇతరులను ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒకవేళ మనము చేసేది మంచి అయినా మేలు అయినా వారికి లాభకరమైన సరే అది వారు తెలుసుకోలేరు. కానీ వారికి ఏదో తాత్కాలికంగా నష్టము జరిగిపోతుందని, వారి యొక్క అహంకారాన్ని ఎదిరించామని మన పట్ల వారు కోపాన్ని ద్వేషాన్ని పెంచుకొని మనకు ఏదైనా అపకారము చేయాలి అని తలస్తారు. ఎందుకంటే ఈ లోకమే అలాగూ నిండి ఉన్నది. ఈ లోకమంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములతో నిండుకొని ఉందని ప్రభు అయిన యేసే మనకు చెప్పారు. మరి ఆయన కూడా ఈ లోకంలో జీవించినప్పుడు సకల మానవాళికి మేలు చేయటానికి వచ్చిన ఆయననే పాపాత్ములు అనేకమైనటువంటి హింసలకు గురి చేశారు, అనేక రకాలుగా బాధ పెట్టారు. దయ్యములను వెళ్ళగొడుతుంటే దయ్యముల అధిపతి అయిన బయల్జబూలు వల్ల వెళ్ళగొడుతున్నాడని ఆయన అవమానించారు. దేవుని శక్తిని ఆయన ఉపయోగిస్తుంటే వీడు దయ్యం పట్టినవాడు అని చెప్పి ఆయనను నానా మాటలు అన్నారు. ఆయన మంచి కార్యములు చేస్తున్నందుకు, విశ్రాంతి దినమున స్వస్థతలు చేస్తున్నందుకు ఆయనను చంపాలని దుర్యోచనలు చేశారు. మరి ఆయన లాంటి వ్యక్తి ఈ లోకంలో ఇప్పటికీ ఎప్పటికీ కూడా ఎవరూ జీవించి ఉండలేరు. ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ ద్వారా గర్భమున ధరింపబడి వచ్చాడు కాబట్టి దేవుని శక్తితో ఇక్కడ నడిపించబడ్డాడు. ఆయనలో ఏ దోషము కనపడదు, ఏ పాపము కూడా ఆయనలో నివసించటానికి ఆస్కారమే లేదు. అలాంటి పరిశుద్ధుడిని, అలాంటి నీతిమంతుణ్ణి, అలాంటి గొప్పవాడినే జనులు తిరస్కరించినప్పుడు నిన్ను నన్ను తిరస్కరించడము సర్వసాధారణమే. అదే ఈ వాక్యంలో జ్ఞాపకం చేసుకోమని పౌలు భక్తుడు మనందరికీ తెలియజేస్తున్నాడు. అంతటి గొప్ప యేసయ్యనే ఆ రీతిగా వారు హింసించినప్పుడు, ఆ రీతిగా నానా మాటలు చెడ్డ మాటలు పలికి చివరకు రకరకాలుగా హింసించి రక్తము కారేలాగా హింసించి సిలువకు మరణానికి అప్పగించినప్పుడు మరి మనలను ఇంకా ఏ రీతిగా హింసలకు గురి చేస్తారు? మనం పడే హింసలు చాలా తక్కువ. ఆయన పొందిన హింసల చేత, ఆయన పొందిన దెబ్బల చేత పోల్చుకుంటే మనము ఈ లోకంలో పొందుతున్న హింసలు ఏవి కూడా మరి అంత బాధాకరమైనవి కావనే అనిపిస్తుంది. ఒక్కసారి ఆయన పడిన శ్రమను మన యొక్క శ్రమలో మనము జ్ఞాపకం చేసుకుంటే మన శ్రమ శ్రమే కాదు అనేటువంటి రీతిగా మనకు ఆలోచన వస్తుందంట. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, ఎప్పుడైతే మీ ప్రాణములు విసిగిపోయి మీరు అలసిపోయి ఉంటారో అప్పుడు పాపాత్ములు యేసయ్యకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి, తలంచుకోండి. అప్పుడు అలాంటి పరిశుద్ధుడికే, అలాంటి నీతిమంతుడికే, అలాంటి సత్యవంతుడికే ఈ లోకములో జనులు అలాగు చేసిన ఎడల మరి ఏదో ఒక పాపమో ఏదో ఒక దోషమో ఉన్నటువంటి మనలో తప్పనిసరిగా వారు అలాంటి లోపాలు వెతకి వాటి ద్వారా మనల్ని హింసిస్తారు. మనలో ఉన్న మంచిని ఎవరూ గుర్తించరు, కానీ మనలో ఏదైనా చెడు ఉంటే దానిని మాత్రమే ప్రపంచానికి తెలియజేస్తూ మనలను మానసికంగా హింసిస్తూ మనలను విసికించేటువంటి, అలాగే అలసిపోయేలాగా చేసేటువంటి, తీవ్రమైన నిరాశ నిస్పృహలకు గురి చేసేటువంటి వ్యక్తులు ఈ లోకంలో మనకు కనబడతారు. అలాంటి వారు కనపడి అలాంటి వారు నిన్ను బాధ పెడుతూ ఉన్నప్పుడు యేసు పొందిన బాధను నీవు జ్ఞాపకము చేసుకో. అప్పుడు నీకు కలిగిన బాధ నీవు తలంచకుండా ఉంటావు అని ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియులారా, యేసయ్య మన కోసం రక్తం చిందించాడు, మన పాపముల నుంచి మనకు విమోచన కలిగించాడు, పరలోక పట్టణంలో మనకు నివాసాన్ని స్థిరపరిచాడు. ఇది మాత్రమే మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ లోకంలో శ్రమలన్నీ కూడా తాత్కాలికమే. ఈ శరీరంలో ఉన్నంత కాలమే జనులు నిన్ను శోధించగలరు, అంతే తప్ప నీవు దేవుని యొద్దకు వెళ్ళిన తరువాత ఎవరూ నిన్ను ముట్టలేరు. అందుకే ఈ లోకంలో కలిగే తాత్కాలిక శ్రమలను బట్టి అలసిపోవద్దు, ధైర్యముతో పోరాడు. దేవుని శక్తి నీకు తోడుగా ఉంటుంది. ఈ లోకంలో కూడా ఆయన నిన్ను విజయవంతంగా నిలవబెడతాడు. అలాగే తన యొద్దకు కూడా అద్భుత రీతిగా నిన్ను తీసుకుని వెళ్తాడు. మరి ఈ రీతిగా మనమందరము కూడా రక్షింపబడి ఆయన యొద్దకు చేరటానికి ఆ పరిశుద్ధాత్మ దేవుడు కృపను చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మహాఘనుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క శ్రేష్టమైన బంగారు నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. నీ కృప చొప్పున మరి ఒకసారి నీ పాద సన్నిధిలో నిలవబట్టానికి నీవు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు నీకే స్తోత్రములు. నీవిచ్చిన సమయమును బట్టి నీకే వందనములు. నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. అవును దేవా, నీ యొక్క వాక్యము మా ఆత్మకు జీవాహారమై ఉన్నది. ఈ యొక్క వాక్యం ద్వారా మా యొక్క ఆత్మ పడుతుంది. మేము శరీర క్రియలన్నింటినీ కూడా జయించటానికి ఈ వాక్యము ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ దిన వాక్యము మా అందరి జీవితాలలో ఫలించునట్లు ముద్రించి ఆశీర్వదించండి. ఎందుకంటే ఇదిగో ఈ లోకంలోని జనుల వల్ల, వారి కార్యముల వల్ల, వారి మాటల వల్ల, చేతల వల్ల మేము అలసిపోతాము, మా ప్రాణములు విసిగిపోతాయి. అయితే నిన్నే సాక్షాత్తు పరిశుద్ధుడమైనటువంటి దైవ కుమారుడమైనటువంటి నిన్నే వారు తిరస్కరించి అనేకమైన హింసల పాలు చేశారు. నానా విధములైన చెడ్డ మాటలు నీ మీద పలికారు, దూషించారు. మరి నీకే అలాంటివి తప్పనప్పుడు మరి శరీరంలో ఉంటున్న మా మీద వారు తప్పనిసరిగా దాడి చేస్తారు. అయితే నీవిచ్చినటువంటి, నీవు మాలో ముద్రించినటువంటి పరిశుద్ధాత్మ సహాయంతో మేమందరము కూడా ఆ లోకంలో ఉన్నటువంటి ప్రతి విధమైన దుష్టత్వమును ఎదిరించటానికి శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. ఏమాత్రమూ కలత నొందకుండా నీవిచ్చినటువంటి వాగ్దానం ద్వారా నీవు పొందిన శ్రమను మేము జ్ఞాపకము చేసుకొని ఆ శ్రమ నుంచి ధైర్యము మేము తెచ్చుకొని ఈ లోకముతో పోరాడి విజయము సాధించటానికి నీ కృపను, నీ శక్తిని మాకు సదాకాలము అనుగ్రహించి నడిపించండి. ఈ దినమంతటిలో ప్రతి ఒక్కరిని కాపాడండి. ఎవరైతే ఈ వాక్యమును వింటున్నారో వారందరికీ కలిగినటువంటి ప్రతి విధమైన అలసటను తొలగించండి. ప్రాణములు విసిగి ఉన్న వారిని నీవు ఆదరించి కాపాడండి. ఈ లోకంతో పాటు వారు విజయం సాధించి ప్రతి విధమైన శోధనను జయించి నిలవబడగలటానికి మమ్మల్ని అందరినీ కూడా శక్తివంతులను చేసి నీ యొక్క పరిశుద్ధ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య నామమున ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.